tr9tv మహిళ శక్తి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి మన మహిళా శక్తి కార్యక్రమంలో మహిళలు సమాజంలో అన్ని రంగాల్లో ఎదగాలని కోరుకుంటారు. కానీ ఎదగాలనుకున్న మహిళలకు ప్రోత్సాహం ఇస్తూ, వారికి ఒక పనిని కల్పిస్తూ, ఉపాధిని కల్పిస్తూ ఎంతో మంది మహిళల జీవితాల్లో వెలుగులు నింపినటువంటి రేవలారా విధాత స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకురాలు మరి శ్రీలత ఆకాంక్ష గారు ఈనాటి మన మహిళా శక్తి కార్యక్రమంలో మనతో ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మ.
ఎలా ఉన్నారు మేడం?
బాగున్నానమ్మా.
ఎంతమంది పిల్లలమ్మ మీకు?
ఇద్దరు.
ఇద్దరు. ఏం చేస్తున్నారు?
బాబు వచ్చేసి ఇంజనీరింగ్ అయిపోయిందండి రీసెంట్గా లాస్ట్ ఇయర్.
ఓ
బాబు acting interest, so acting course చేసి వచ్చాడు వైజాగ్లో. He's trying his luck in films.
Okay, ఇప్పుడు చూస్తున్నారు. ఒకవేళ అవకాశం దొరికితే వెళ్ళిపోతారు.
అలాగే పాప వచ్చేసి గ్రాడ్యుయేషన్ చేస్తుంది ఢిల్లీలో, ఢిల్లీ యూనివర్సిటీలో. తను ఇద్దరు పిల్లలు కూడా నా పార్ట్ ఆఫ్ my NGO. So చిన్నప్పటి నుంచే వాళ్ళు వాలంటీరింగ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడైతే ఏజ్ 20 రాగానే members of my NGO. So ప్రతి ప్రోగ్రాంలో వాళ్ళు ఉండడం, ప్లానింగ్లో, ఇంప్లిమెంటేషన్లో ఖచ్చితంగా వాళ్ళ చెయ్యి ఉంటుంది.
ఓకే, ఆల్రెడీ మీరు వాళ్ళని మీ దారిలోకి తీసుకొచ్చేసారు, ఇదే విధంగా సేవలో ముందుకు సాగడానికి.
And they are happy, they are interested and they are happy.
Okay, మీ నుండి సహాయం పొందిన వాళ్ళు ఒక మంచి స్థాయిలోకి వచ్చి ఈరోజు నేను ఇలా ఉన్నాను అని వచ్చి మిమ్మల్ని కలిసినప్పుడు అప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
సాధించాం జీవితంలో అనిపిస్తుంది, ఇంకా చేయాలి అనిపిస్తుంది.
ఇంకా చెయ్యాలి అని అనిపిస్తుంది.
నేను మా పేరెంట్స్ చెప్పిన విషయం అయితేనేమి, ఇంకా కొంతమంది నా ఇన్స్పిరేషన్గా అనుకున్న వాళ్ళు చెప్పిన విషయం అయితేనేమి, నువ్వు ఇంకా ఏదన్నా సాధించాలి, ముందుకెళ్ళాలి అనుకున్నప్పుడు నీ ముందు ఇంకా సాధించిన వాళ్ళని గమనించు, ముందుకు చూడు, వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకో. అంతేగాని అక్కడ ఆగిపోవద్దు, వెనక్కి వెళ్ళి చూడు.
హ్మ్.
ఎప్పుడైనా లోగా ఫీల్ అయ్యావు, నేను ఏం చేయలేకపోయానని బాధపడ్డప్పుడు మాత్రం వెనక్కి తిరిగి చూడు, ఎంత దాటావో నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. సో అప్పుడు ఇంకొంచెం ప్రయత్నం చేసి ముందు వాళ్ళని దాటడానికి ప్రయత్నం చేస్తామని. సో ఇది ఎప్పుడు నేను ప్రతి స్టెప్లో బ్యాలెన్స్ చేసుకోవడానికి చూస్తూ ఉంటాను, ముందుకి వెనక్కి.
ఓకే. అంటే ముందు సాధించిన వాళ్ళని చూడాలి. వెనక ఎంత దాటి వచ్చాము.
ఆశపడ్డానికి గెలవడానికి ముందు వాళ్ళని చూడాలి. ఎంత సాధించాము కాన్ఫిడెన్స్ కోసం. ఎప్పుడైనా డిప్రెషన్ ఫీల్ అయినా, లో ఫీల్ అయినా, ఏం చేయలేదా నేను అని ఎప్పుడైనా మనకు మనకు లో అనిపిస్తుంది ఏదో సందర్భంలో, ఇంకింత ముందుకెళ్ళాలా, ఇంకేం దాటలేదా అని అనిపిస్తుంది ఒక్కో సందర్భంలో.
కంపల్సరీ లైఫ్‌లో ఎంత ముందుకెళ్ళినా ఒక్క క్షణంలో.
అలాంటప్పుడు నేను వెనక్కి తిరిగి చూసుకుంటే ఓకే, ఇంతమందిని దాటాను, okay, I'm okay, I can go further అని అనిపిస్తూ ఉంటుంది.
ఓకే. ఇన్ని సేవా కార్యక్రమాలు చేసినందుకు ఎక్కడైనా, ఎప్పుడైనా అవార్డ్స్ ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నానండి.
హ్మ్.
ఫస్ట్ అవార్డు మాత్రం రవీంద్ర భారతిలో ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారానే తీసుకున్నాను. ఫస్ట్ టైం కాబట్టి మా మదరు, మా అత్తగారు అందరినీ తీసుకొని వెళ్ళాను. సో ఎందుకంటే వాళ్ళు యాక్చువల్గా నేను ఈ ఫీల్డ్లో రావడానికి కారణం ఎందుకంటే ఈ అమ్మాయి మా అమ్మాయి అయినందుకు వాళ్ళు గర్వపడాలి.
హ్మ్.
సో అది చేయాలనుకున్నాను నేను. ఇది ఇంత సాధించింది అని వాళ్ళు ఖచ్చితంగా గర్వపడతారు కదా.
అవును.
సో అందువల్ల ఏదైనా చాలామంది నేను ఈవెన్ ఎన్జిఓ స్టార్ట్ చేసేటప్పుడు కూడా ఏంటి చిన్నపిల్లలు, మామగారికి హెల్త్ బాగాలేదు, నువ్వు ఈ టైంలో ఎన్జిఓ పెట్టడం ఏంటి, మరి ఇంత ఎట్లా మేనేజ్ చేయగలవు అని డిస్కరేజ్ చేశారు నన్ను.
హ్మ్.
అయితే నేను అంటాను, పేరెంట్స్ గొప్పగా ఫీల్ అవ్వాలి అని నేను పని చేయాలి అనుకున్నప్పుడు వాళ్ళు లేకుండా ఎప్పుడో చనిపోయిన తర్వాత వాళ్ళ ఫోటోకి దండేసి నేను చేసి చూపిస్తే ఏం ఉపయోగం? వాళ్ళు బ్రతికి ఉన్నప్పుడే వాళ్ళు నేను చేసింది చూడాలి, నన్ను బ్లెస్ చేయాలి, ఇంకా ముందుకెళ్ళమని నన్ను సపోర్ట్ ఇవ్వాలి, గర్వపడాలి. సో నేను అండ్ ఏజ్ కూడా తక్కువ కదా అప్పుడు మనకి, కాబట్టి చేయగలం, మేనేజ్ చేయగలను నేను.
అవును.
నా సపోర్ట్ ఎలాగో ఉంది ఇంట్లో వాళ్ళది కాబట్టి నేను అలా చేసుకుంటూ వచ్చాను. ఈవెన్ మా పిల్లలు కూడా చాలా సపోర్ట్ అనమాట. మేము చూసుకుంటాం నువ్వు వెళ్ళు అనేస్తారు అనమాట.
సో, మంచి సపోర్ట్‌తో ముందుకెళ్ళిపోతున్నారు.
సో అందువల్ల నేను మా పేరెంట్స్ని తీసుకొని వెళ్ళాను ఫస్ట్ అవార్డ్ ఫంక్షన్కి.
హ్మ్.
వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా సిస్టరు, మా పిన్ని, మా అమ్మ, మా అత్తగారు అందరు. సో స్టేజ్ మీద నన్ను చూడడం, సో వాళ్ళకి చూపించాలని నేను తహతహలాడడం, అది బాగుండింది. ఇంకా ఆ తర్వాత రెగ్యులర్గా సంవత్సరానికి 10, 20, 30 వస్తూ ఉంటే ఇప్పుడు పెట్టుకోవడానికి ప్లేస్ లేదనమాట.
<laughs>
సో ఆ పాతవి తీసి ఒక దగ్గర స్టోర్ చేసేయడం అవుతుంది.
హ్మ్.
సో ఫస్ట్లో ఉండే ఇది బాగుంటుంది ఎక్సైట్మెంట్, రాను రాను ఏమైందంటే అలవాటు అయిపోయింది అనమాట అవార్డ్స్ తీసుకోవడం.
ఎక్సైట్‌మెంటు.
కాకపోతే స్పెషల్ అవార్డ్స్ కొన్ని ఉంటాయి ఎప్పుడు మెమరబుల్, ప్రెస్టీజియస్ అవార్డ్స్. కాకపోతే అది వెళ్తుంటే ఇప్పుడు నేను కొన్ని ప్రోగ్రామ్స్కి చీఫ్ గెస్ట్గా వెళ్ళడము అలా వెళ్తున్నాను. So happy and I want to encourage other also.
Okay.
అందువల్ల అన్నీ బాగానే ఉన్నాయి, అవార్డు తీసుకోవడం బాగానే ఉంది, అవార్డు ఇవ్వడం బాగానే ఉంది.
Going on.
Okay. అంటే సామాన్యంగా మామూలుగా ఒక టీచర్గా మీ యొక్క ప్రస్థానాన్ని మొదలుపెట్టి ఎన్జిఓని స్థాపించి ఇదే విధంగా ఇంకా సేవ చేయాలని ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. ఈ లైఫ్ జర్నీలో మీకు నచ్చిన నచ్చని అంశాలు ఏంటి?
నచ్చిన అంశాలు అంటే ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో డిఫరెంట్ ఏరియాస్లో పెట్టామని చెప్పాం. సో ఏ ఏరియాలోంచి నేను పాస్ అవుతూ ఉన్నా అక్కడ నమస్తే మేడం నమస్తే మేడం అని వచ్చేయడం, ఆ టీ తాగెళ్ళండి మేడం మా ఇంట్లో లేకపోతే అని. ఈవెన్ నేను సెమినార్స్కి ఎక్కడైనా పోయిన దగ్గర కూడా నా స్టూడెంట్స్ అనమాట, కూర్చునే దగ్గరికి అన్నీ చేసేస్తుంటారు. అంటే అంత గౌరవం దక్కుతుంది అనమాట. నీవు లేకపోతే మేము ఎట్లుండేవాళ్ళమే మేడం, మామూలు పని చేసుకుంటూ మిగిలిపోయేవాళ్ళం, ఇప్పుడు నా కింద ఇద్దరు పని చేస్తున్నారు మేడం అని చెప్తుంటే అది చాలా గర్వంగా అనిపిస్తుంది. సో ఒకళ్ళకి లైఫ్ ఇచ్చాను అన్న సాటిస్ఫాక్షన్, ఓకే చాలు ఈ లైఫ్కి అనిపిస్తుంది ఒక్కోసారి. అది నాకు హ్యాపీ అనిపిస్తుంది ఫస్ట్. అంటే ఎంత మందిలో అవార్డు తీసుకున్నామని కానీ, లేకపోతే నేను ఎక్కడైనా గొప్పగా చీఫ్ గెస్ట్గా వెళ్తున్నానన్న దానికంటే కూడా నీ వల్ల నేను బతికాను, నీ వల్ల నేను ఈ స్టేజ్లో ఉన్నాను అని నాకు నమస్కారం పెట్టినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
సో ఏమన్నా విమర్శలు, బాధ అనిపించిన విషయాలు?
విమర్శలు ఉంటాయి. హ్యాపీగా ఫ్యామిలీ, పిల్లలు ఇవి చూసుకోకుండా ఎందుకు ఈ రోడ్ల మీద ఎన్జిఓ అంటే తిరగడమే కదా రోడ్ల మీద పని స్టార్టింగ్ స్టేజ్.
అంతే.
ఇప్పుడు నేను కూర్చున్న దగ్గర స్టాఫ్ కానీ అందరూ వచ్చారు, ఫోన్ చేస్తే పనులు అయిపోవు.
అవును.
ఇప్పుడు కొంత అనుభవం, అప్పుడేంటి కొత్త, ప్రతి దగ్గరికి నేనే వెళ్ళాలి, చివరికి గ్రూప్ ఫామ్ చేయడానికి నేనే వెళ్ళాలి, టీచర్ రాకపోతే నేనే వెళ్ళి చెప్పాలి, ఒక్కోసారి ఊడ్చే అమ్మాయి రాకపోతే నేనే ఊడ్చేదాన్ని. సో అలా ఇది అదేం లేదనమాట, ప్రతి పని మనమే చేయాలి. ఇంత అవసరమా నీకు అని డిస్కరేజ్ చేసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు, వాళ్ళు లేకపోతే మనం గెలవం అసలు చెప్పాలంటే.
ఓకే.
సో ప్రతి స్టేజ్లో అనమాట. ఒక్కోసారి హెల్త్ బాగాలేదు, హెల్త్ బాగాలేనప్పుడు అవసరమా, ఇది ఇంపార్టెంటా అది ఇంపార్టెంటా అనేవాళ్ళు. కానీ అక్కడ అంతమంది వెయిట్ చేస్తున్నారు, నేను జ్వరమని ఇంట్లో ఉంటే ఎట్లా వెళ్ళిపోవడం అనమాట. సో ప్రతి దగ్గర ఉన్నారండి డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎంకరేజ్ చేసిన వాళ్ళకంటే కూడా డిస్కరేజ్ చేసేవాళ్ళు ఉంటే నేను చేసి చూపిస్తానే కొంచెం కసి, దానివల్లే నేను బయటకు వచ్చాను.
అంటే పంతం ఉంటుందంటారు. ఓకే. ఆ పంతంతో ముందుకొచ్చే వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలాంటి మాటలకు వెనక తగ్గే వాళ్ళు కొంతమంది మహిళలు ఉంటారు. సో అలాంటి మహిళలకు మీరిచ్చే సందేశం ఏంటి? వెనక్కి తగ్గకుండా ముందుకు రావాలంటే?
అందరూ మీలాగే ఉండరు, మిమ్మల్ని దాటి చేసేవాళ్ళు కూడా ఉంటారు. సో మీరు చేయకపోతే పర్వాలేదు, వాళ్ళని డిస్కరేజ్ చేయకండి, ఎంకరేజ్ చేయండి. అంటే మీ ద్వారా మీరు ఎంకరేజ్ చేయడం ద్వారా వాళ్ళు ఇంకొన్ని ఎక్కువ సాధించగలరు, అందులో ఆ సక్సెస్లో మీకు భాగం ఉంటుంది. అంతే.
ఓకే. సో అందరికీ అదే మీరు ఇచ్చే సందేశం. ఓకే.
అండ్ నాకు కలాం గారి ఒక కొటేషన్ అంటే చాలా ఇష్టము. ఏంటంటే కళ అంటే నిద్రపోనీయకుండా చేసేదని, నిద్రపోతే కళలో మనం కనడం కాదు, మనల్ని నిద్రపోకుండా చేసేది మన కళ అని చెప్పేసి.
<laughs> అవును.
సక్సెస్ అంటే ఏంటి అంటే మన సంతకం ఎప్పుడైతే ఆటోగ్రాఫ్గా మారుతుందో అదే నీ సక్సెస్ అని.
ఓకే.
ఈ రెండు నాకు ఎప్పుడూ గుర్తు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటాను అనమాట.
ఓకే.
ఇలా స్కిల్ డెవలప్మెంటే కాకుండా ఆశ్రమాలు, అనాథ ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలకి కూడా మీరు హెల్ప్ చేస్తుంటారండి. ఎలాంటి హెల్ప్ చేస్తూ ఉంటారండి?
స్టార్టింగ్లో అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఉన్న దగ్గర ఇప్పుడు వాళ్ళకి దిండ్లు లేవా, లేకపోతే దుప్పట్లు లేవా, ఫుడ్కి ఏమైనా ఇబ్బంది ఉందా, అలాంటివి కనుక్కొని, ప్లస్ నా సర్కిల్లో ఉండే ఫ్రెండ్స్ వాళ్ళవి స్పెషల్ డేస్ సెలబ్రేట్ చేసుకోవడానికి ఎంకరేజ్ చేస్తూ, ఎందుకంటే ఎక్కడెక్కడ ఉంటారు ఫారెన్లో, డిఫరెంట్ కంట్రీస్, డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటారు.
అవును.
సో వాళ్ళది నేను తీసుకెళ్ళి అమౌంట్ కట్టి కోఆర్డినేట్ చేస్తూ అవి చేసేదాన్ని. సో తర్వాత తర్వాత అట్లా నాకు కనెక్ట్లో అయిన పీపుల్ని పెట్టి నేనే ఒక వృద్ధాశ్రమము, అనాథాశ్రమము స్టార్ట్ చేశాను.
ఓ, మీరు ఒకటి స్టార్ట్ చేసి నడిపిస్తున్నారు ఇప్పుడు?
సో ఇప్పుడు ఆ సర్కిల్ అంతా ఇక్కడ వాళ్ళు సెలబ్రేట్ చేసుకోవడానికి రావడం, కుదరని వాళ్ళు నువ్వు ఉన్నావు నువ్వు చూసుకుంటావులే అని వదిలేస్తారు కూడా, అందరూ రాలేరు ఎందుకంటే బిజీ లైఫ్ అందరిది. అలాంటప్పుడు నేను అక్కడ వాళ్ళకి వాళ్ళ బర్త్డేస్, స్పెషల్ డేస్, వాళ్ళ parents death anniversaries, birth anniversaries, marriage days ఇలాంటివన్నీ మేము అక్కడ సెలబ్రేట్ చేసి వాళ్ళందరికీ స్పెషల్ ఫుడ్ అది అరేంజ్ చేస్తూ ఉంటాం.
ఒక ఆశ్రమాన్ని నడపడం అంటే అంత ఈజీ కాదు కదా, వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలను చూడాలి. అది ఎలా?
ఇలా మొదలు పెట్టేప్పుడే ఇబ్బంది అమ్మా, ఆటోమేటిక్గా అన్నీ సపోర్ట్ వచ్చేస్తుంది మనకి.
అంతే.
ఇప్పుడు పుట్టిన వాళ్ళకి అన్నం కల్పించడం దేవుడి పని అన్నట్టు, ఒక పని ఉంది అంటే నీకు ఫస్ట్ సంకల్పం, సాధనా సాధ్యతే సర్వం. మనం మొదలు పెట్టాము, ఒక సంకల్పం వచ్చిందంటే నిజమై తీరుతుంది ఖచ్చితంగా. దానికి ఆటోమేటిక్గా అన్ని విశ్వమే కనెక్ట్ అయ్యి సపోర్ట్ చేస్తుంది.
ఓకే, అంటే ఫండ్స్ కానీ అవి కానీ.
ఫండ్స్ తోటే అన్నీ చేస్తామని లేదండి. ఇప్పుడు నేనేంటంటే మా సర్కిల్లో ఫస్ట్ ముఖ్యంగా మీరు యూజ్ చేసిన బట్టలు పారేయకండి అనవసరంగా. చాలామంది చూస్తాం రోడ్ల మీద పారేస్తుంటారు, అవన్నీ కలెక్ట్ చేస్తాం.
అవును.
సో వాటికి హుక్స్ లేవా, గుండీలు లేవా, హెమ్మింగ్ పోయిందా, చినిగిపోయిందా, అవన్నీ సరిచేసి వాటిని డ్రై వాష్ యూనిట్ ఉంది కదా, డ్రై వాష్ చేసి age wise, size wise, gender wise వాటిని ప్యాక్ చేసి పెట్టి ఉంటాం.
అవును.
సో ఎక్కడ మేము వెళ్తూ ఉంటాం, మా ఆర్గనైజేషన్కే కాదు డిఫరెంట్ ఆర్గనైజేషన్స్కి వెళ్తూ ఉంటాను, వృద్ధాశ్రమాలు, అనాథాశ్రమాలు, వికలాంగులు. సో అక్కడ వెళ్ళిన దగ్గర వాళ్ళకి ఏం అవసరం ఉంది చూసి, వాళ్ళ ఏజ్ వాళ్ళు ఉన్నారా, సైజ్ వాళ్ళు ఉన్నారా, జెండర్ వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి అవి మేము చేర్పించడం.
ఓకే.
ప్లస్ ఇంకోటి నాకు నచ్చిన పని ఏంటంటే, అందరు ఫుడ్ అన్నం పప్పు కూర అందరు పెడతారు. ఓకే, నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ పెడుతూ ఉంటారు. కానీ ప్రతి మనిషికి కొన్ని ఇష్టాలు ఉంటాయి. ఎండాకాలం వచ్చింది నాకు ఫ్రూట్ సలాడ్ తినాలని ఉంది, అబ్బా మామిడికాయల సీజన్ వచ్చింది నాకు ఆవకాయ తినాలని ఉంది, కోరిక ఉంటుంది.
అవును.
కానీ అవి కొంతమందికి తీరవు. మనకి అన్నీ ఉన్నాయి, మన పేరెంట్స్ మన అన్నీ దొరుకుతాయి. కానీ అట్లా అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో ఉండే వాళ్ళకి
చిన్న చిన్న కోరికలు కూడా తీరని పరిస్థితి.
తీరని పరిస్థితి. అట్లా వాళ్ళకి ఏం ఇష్టము అని తెలిసి అట్లా అది చేసి తీసుకెళ్ళడం నాకు చాలా ఇష్టం అన్నమాట. సో నాకు ఫ్రెండ్స్ ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు.
ఓకే.
ముఖ్యంగా రెండు కుడి భుజం ఎడమ భుజం అంటాను నేను, ఇద్దరు వసంత అండ్ లక్ష్మి.
హ్మ్.
వాళ్ళు అసలు ప్రతి పనిలో నేను ఎంత చేస్తానో వాళ్ళు అంత చేస్తారనమాట.
ఓకే.
దగ్గరుండి ఫ్రూట్స్ కట్ చేయడం అయితేనేమి, అవి పికిల్స్లో అన్ని మామిడికాయలు బాగు చేయడం అయితేనేమి, అంటే పని వాళ్ళతో చేయించడం వేరు, మనం చేసి తీసుకెళ్ళే సాటిస్ఫాక్షన్ వేరు కదా.
మనం సొంతంగా.
అంటే పండుగ ఏదైనా స్వీట్ అడిగితే స్వీటా లేకపోతే అట్లాంటివన్నీ అనమాట. మేము నా చేత్తో మా ఫ్రెండ్ అందరం కలిసి చేసి తీసుకెళ్ళి ఇస్తామన్నమాట. అప్పుడు చూడాలి వాళ్ళ ఆనందం, 1000 లైట్లు వెలిగినట్టు ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది.
హ్మ్. <chuckles> అట్లాంటి సంతోషం చూసినప్పుడు మీరు పడ్డ శ్రమంతా మర్చిపోతారేమో.
మేబీ అవన్నీ గుర్తొస్తూ ఉండడం వల్ల నా మొహంలో నవ్వు పోదేమో.
<chuckles> ఓకే. సో, మళ్ళీ ఫుడ్ విషయంలో గూడా స్టాల్స్ ఏర్పాటు చేస్తామని విన్నాం. అసలు ఎలాంటి ఫుడ్
యాహ్! ఇది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ రన్ చేస్తున్నాం. ఎందుకంటే దాంట్లో భాగంగానే అప్పడాలని, వడియాలని, ఉప్పు మిర్చి అని, జాము, సాస్, స్వీట్స్, హాట్స్ ఇవన్నీ ప్రిపేర్ అవుతుంటాయి.
హ్మ్.
పొడులు, కారం పొడులు, పసుపు, కారము ఇవన్నీ కూడా మన దగ్గర.
హ్మ్.
సో, మనకు ఫుడ్ ప్రాసెసింగ్ అవుతుంది కాబట్టి ఏమి ఇబ్బంది లేకుండా చాలా కేర్‌గా, నీట్‌గా ప్రిపేర్ చేయడం ఒకటి. దాంతో పాటు ఫుడ్ లైసెన్స్ ఉంది మనకి. So, ఎందుకంటే ఇక్కడ తయారైనవి వేస్ట్‌గా పడేయడం కాదు కదా!
okay. హ్మ్.
అవి ఎవరికన్నా యూజ్ అవ్వాలి. సో, అది చేసిన వాళ్ళకి బెనిఫిట్ అవ్వాలి. అందుకనే వాళ్ళు లైసెన్స్ ఉంది. దాని ద్వారా మనం అవి సేల్ చేస్తుంటాం. కాబట్టి మంచి క్వాలిటీ ఫుడ్ ఐటెమ్స్ మనం ఇస్తూ ఉంటాం. పండగలప్పుడు అవి ఆర్డర్స్ సర్కిల్‌లో తీసుకొని అరిసెలు సంక్రాంతి అయితే అరిసెలని, ఇలా దసరా అయితే లడ్డు అని ఏదో ఒకటి ఆర్డర్ ఇస్తూ ఉంటారు. సర్కిల్ ఆటోమేటిక్ పెరుగుతూ ఉంటారు.
ఓకే.
వాళ్ళకి ఇప్పుడు మీరు ఇచ్చారు ఆర్డర్, అయ్యో!
అవును.
చాలా బాగా చేస్తున్నారు అండ్ వాళ్ళకి యూజ్ అవుతుంది, ఒకళ్ళకి ఇట్లా కష్టపడుతున్నారు అని చెప్పి మీరు ఇంకోళ్ళకి చెప్తారు కదా! మీ రిలేటివ్స్‌కి చెప్తారు, మీ ఫ్రెండ్స్‌కి చెప్తారు.
అవును.
అలా ఒక 10 మంది యాడ్ అవుతారు. వాళ్ళ ద్వారా ఒక 10 మంది యాడ్ అవుతారు. చూడండి, ఒక్క మీ ద్వారా 100 మంది వచ్చేస్తారు తర్వాత. అందరి సర్కిల్స్ యాడ్ అవుతూనే ఉంటారు. ఎప్పటికీ అది ఎండ్‌లెస్ ప్రాసెస్.
అదే.
అలా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. వీళ్ళు చేస్తూ ఉంటారు. మనం కోఆర్డినేట్ చేస్తుంటాం. వాటిని ప్యాకింగ్‌కి మనం వీళ్ళల్లోనే ఏ పని చేయలేని వాళ్ళు ప్యాకింగ్ అయినా చేస్తారు. సో, అవి ప్యాక్ చేయడము వెళ్తుంటాయి. అప్పుడప్పుడు మేము ఈ ఫ్రైడే మార్కెట్, వెడ్నెస్‌డే మార్కెట్ ఇలా సెంటర్స్‌లో మార్కెట్స్ అవుతూ ఉంటాయి.
అవును. అవునవును.
అండ్ సీజన్ వైజ్ ఇప్పుడు సంక్రాంతి టైంలో అరిసెలు చేసి పెడితే వాళ్ళు కొంటారు. సకినాలని, మురుకులని. అట్లా ఏ పండగ, ఏ అకేషను, ఏ సీజను. ఇప్పుడు క్రిస్మస్ ఉంది. సో, క్రిస్మస్ డెకరేషన్ ఐటెమ్స్ చేస్తారు వీళ్ళు.
హ్మ్.
స్కిల్ డెవలప్‌మెంట్‌లో డెకరేషన్ ఐటెమ్స్ ఉంటాయి.
అవును.
లైట్స్. అదే దీపావళి క్యాండిల్స్ చేస్తారు.
క్యాండిల్స్ లాంటివి.
డిజైనర్ క్యాండిల్స్ అవన్నీ చేస్తారు. మళ్ళీ దివాళీ టైంలో దియాస్ పెయింటింగ్ అని, కౌడంగ్ దియాస్ చేస్తారు. సో, ఇవి డిఫరెంట్ అన్నమాట. అన్ని ఐటెమ్స్ ప్రిపేర్ అవుతూ ఉంటాయి అక్కడ, తయారవుతూ ఉంటాయి. సో, ఆ సిట్యుయేషన్ని బట్టి, సీజన్ని బట్టి మనం అక్కడ స్టాల్స్ కండక్ట్ చేయడము. మామూలుగా ఒక్కోసారి మంచి సెంటర్స్‌లో కమ్యూనిటీ హాల్ తీసుకోవడం, మంచి కాలనీస్ ఉన్న పాపులేషన్ బాగా ఉన్న దగ్గర, అపార్ట్మెంట్స్ ఎక్కువ ఉన్న దగ్గర, కాలనీలో కమ్యూనిటీ హాల్‌లో ఎగ్జిబిషన్ పెట్టడము అలా చేస్తాం. మంత్లీ ఒక 10 డేస్, 1 వీక్ రన్ అవుతుంది. సో, కొంచెం పబ్లిసిటీ చేస్తే ఆటోమేటిక్‌గా వస్తారు.
అవును.
సో, అదంతా కూడా వీళ్ళకి ఉపాధి కదా! ఎక్కువ మందికి వెళ్తుంది. దాని ద్వారా వీళ్ళ పాంప్లెట్ వెళ్తుంది. మేము పలానా చేస్తామని తెలుస్తుంది వాళ్ళకి.
అలా వెళ్తూ ఉంటాయి.
ఓకే. ఇందుగలరు అందు లేరు అని అన్నట్టు అన్నింట్లలో అన్ని విషయాలలో మహిళలని వాళ్ళని భాగస్వాములను చేస్తూ వాళ్ళకు ఉపాధిని కల్పిస్తూ అన్నిట్లలో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. సో మరి ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఇప్పటి వరకు ఎంతమంది ఉన్నారు ఇప్పుడు అన్ని స్టాల్స్ మన దగ్గర ఉన్నటువంటి దాంట్లో
నేర్చుకున్న వాళ్ళు అంటే చెప్పా కదా 1,00,000 మంది దాకా.
నేర్చుకొని ఇప్పుడు పనులు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ ఇప్పుడు దాదాపు?
వాలంటీర్స్ అనేవాళ్ళు సిచ్యుయేషనల్గా వస్తారు. ఒక 25 మెంబర్స్ వాలంటీర్స్ ఉన్నారు. అవసరమైతే ఇంకా రండమ్మా అంటే వస్తారు ఎవరైనా.
ఓకే.
రెగ్యులర్గా వాళ్ళు కాంటాక్ట్లో ఉండి మన దగ్గర వచ్చేవాళ్ళు. అలా కాకుండా మామూలుగా కొంతమంది పేమెంట్తో వచ్చి చేసేవాళ్ళు, వాళ్ళకి కూడా డబ్బులు వస్తాయి కదా.
అవును.
ఏ స్కిల్ లేనప్పుడు అట్లీస్ట్ నిల్చొని స్టాల్లో సేల్ చేయడమా, ప్యాక్ చేయడమా, ఇలాంటి వాటికి యూజ్ అవుతారు. సో వాళ్ళకి కొంత పేమెంట్ ఏదో రకంగా ఇవ్వడము.
ఇప్పుడు ఒకవేళ ఫుడ్ ఆర్డర్ వచ్చింది అనుకోండి, అక్కడ చేయడానికి మనకి ఎంతమంది అవైలబుల్లో ఉంటారు?
అన్నీ చెప్పానండి మీకు. ఇదేంటంటే ఇప్పుడు అందరికి 10 మంది నేర్చుకున్నారు, అందరికీ అరిసెలు వచ్చు, అందరికీ లడ్డూలు వచ్చు.
ఓకే.
క్వాంటిటీ ఎంత వచ్చింది? ఇప్పుడు ఇద్దరు కలిసి చేస్తే సరిపోయే ఆర్డర్ వచ్చిందా, నలుగురు కావాలా, 10 మంది కావాలంటే ఆర్డర్ బట్టి అక్కడ వాళ్ళు కోఆర్డినేట్ అవుతారు.
ఓకే. ఓకే. ఎవరికి ఏది వచ్చో వాళ్ళని అక్కడ కోఆర్డినేట్ చేసి ఆ వస్తువు చేయించి ఇస్తారు. అంతేగాని పర్టికులర్గా ఈ టైం నుండి ఈ టైం అన్నది అయితే లేదు, మనకు అవకాశాన్ని బట్టి.
అక్కడ శాలరీ వైజ్ ఫిక్స్డ్ అని ఉండదు, ఎందుకంటే రోజు లడ్డూలు రోజు అరిసెలు చెయ్యం కదా.
అదే. <chuckles> అదే.
అయితే మేము ఈ డైలీ నిత్యాన్నదాన కార్యక్రమం ఒకటి చేస్తూ ఉంటాము. అన్నదానం కంటే అన్న సమర్పణ అనడం బెటర్. అయితే హాస్పిటల్స్ బయట, గవర్నమెంట్ హాస్పిటల్స్ బయట, స్లమ్ ఏరియాస్లో అలాంటప్పుడు డిఫరెంట్ డైలీ ఎక్కడో అక్కడ ఒక దగ్గర అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. దీనికి మాత్రము డైలీ ఒక 5 మెంబర్స్ ఉంటారు, మెయిన్ కుక్, సపోర్టర్స్. ఎందుకంటే మెయిన్ వాళ్ళు ఉండాలి, ఒక్కళ్ళే ఉప్పు అన్నీ చూడడానికి బాగుంటుంది.
అవును.
మిగతా వాళ్ళందరూ కట్టింగ్, కడగడము ఇలాంటి వాటికి డైలీ ఫుడ్ ప్రిపేర్ అవుతూ ఉంటుంది. ఇది కాకుండానే ఇంకా వేరే కొన్ని ఎన్జిఓస్ వాళ్ళు ఉన్నారు, రెడీ టు సర్వ్ ఫౌండేషన్ అని. వాళ్ళు ఏంటంటే డైలీ వాళ్ళ దగ్గర ఫుడ్ కుక్ అవుతూనే ఉంటుంది, వాళ్ళ పని ఇదే అన్నమాట. సో వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తుంటారు. చాలా నామినల్ ఛార్జ్ తోటి వాళ్ళు ఫుడ్ మనిషికి 50, 60 అలా తీసుకొని ఫుడ్ పంపిస్తుంటారు.
ఓకే.
సో వాళ్ళు ఇచ్చిన ఒక్కోసారి మన దగ్గర అవైలబుల్ లేరు, లేదా హెల్త్ ఇష్యూ ఉంది, ప్రాబ్లం ఉంది, రావడానికి కుదరట్లేదు, అలాంటప్పుడు వాళ్ళు చెప్తే చాలు ఫోన్లో మనకు చేసి పంపిస్తుంటారు.
అవును. ఇది కార్యక్రమం రోజు జరుగుతూ ఉంటుంది హాస్పిటల్స్ దగ్గర.
నిత్యాన్నదానం ఏదో ఒక హాస్పిటల్.
సో హెల్త్ పర్పస్లో కూడా మీరు ఎక్కువగా అవగాహన కల్పిస్తూ ఉంటారు, హెల్త్ పర్పస్ ఉచిత కేంద్రాలు పెడుతూ ఉంటారని విన్నాం.
అవునండి. ఈ ఉచిత వైద్య శిబిరాలలో general physician and calcium, multivitamin tablets కానీ, బలానికి, అలాగే జ్వరము, నొప్పులు అలాంటి చిన్న చిన్న వాటికి, జలుబు, నార్మల్ ఐటమ్స్ ఉంటాయి కదా, అలాంటివి మెడిసిన్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. అక్కడ డాక్టర్స్ ఉంటారు, జనరల్ ఫిజిషియన్ ఏదైనా, కొంతమంది స్పెషలిస్టులు ఉంటారు, ఆర్థోపెడిషియన్ ఉంటారు ఎముకల ఇబ్బందికి సంబంధించి, అలాగే మళ్ళీ గైనకాలజిస్ట్ ఉంటారు, పీడియాట్రిషియన్ ఉంటారు, మళ్ళీ ఆప్తాల్మజీ కంటికి సంబంధించిన పరీక్షలు ఉంటాయి.
ఓకే.
మరి ఇవి కాకుండా మేము క్యాన్సర్ అవేర్నెస్, ఎయిడ్స్ అవేర్నెస్, లెప్రసీ అవేర్నెస్, ఇలా డిఫరెంట్ ప్రాబ్లమ్ మీద అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేస్తాము.
ఓకే.
ఇక్కడ పర్టిక్యులర్గా ఇలా స్పెషలిస్టులతోటి ఎవ్రీ మంత్ క్యాంప్ ఉంటుంది.
క్యాంప్ ఎప్పుడు? ప్రతి నెల?
ఎవ్రీ మంత్ మా సెంటర్లో ఉంటుంది.
ఓకే.
కొన్ని ఎన్జిఓస్ అడిగినప్పుడు వాళ్ళకి సపోర్టర్గా మేము వెళ్ళి వేరే దగ్గరలో కూడా డిఫరెంట్ ఏరియాస్లో కండక్ట్ చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఇక్కడ టెస్టులు పెడతాం, బ్లడ్ షుగరు, బీపీ ఇలాంటివన్నీ ఫ్రీ టెస్టులు, ఈసీజీ ఫ్రీ ఇవన్నీ. ప్లస్ ఎవరికైనా నిజంగా ప్రాబ్లం ఉండి సర్జరీ అవసరం ఉంది, హెల్త్ ఇష్యూ ఉంది, ఒక్కోసారి వాళ్ళకి వైట్ కార్డు ఉండి ఆరోగ్యశ్రీ అలాంటివి ఉంటేనేమో ఈ కామినేని పెద్ద పెద్ద హాస్పిటల్స్ వాళ్ళు ఆటోమేటిక్గా ఇస్తారు, వాళ్ళకి మేము పంపిస్తూ ఉంటాం వాళ్ళకి.
ఓకే.
లేకపోతే కొంతమందికి అసలు ఏ కార్డు ఉండదు, కానీ డబ్బులతోటి వాళ్ళు వెళ్ళాల్సి వస్తుంది.
అవును.
అలాంటప్పుడు త్రూ ఎన్జిఓ మనం పంపిస్తే వాళ్ళు కొంచెం కన్సెషన్ ఇస్తూ ఉంటారనమాట. ఎందుకంటే రెగ్యులర్గా వీళ్ళు చేస్తున్నారు సర్వీసు, అలాగే మన కరెక్ట్గా డయాగ్నోస్ చేసి పంపిస్తారు వీళ్ళు అనే ఇది ఉంది కాబట్టి కామినేనికి వెళ్ళి వాళ్ళు చేయించుకోవాలంటే కూడా అమ్మ అంత డబ్బులు అవుతాయని ఒక్కోసారి వెళ్ళారు. లేదమ్మా మీరు మన ద్వారా వెళ్ళండి, తక్కువలో అయిపోతుంది మీకని మనం అలా సపోర్ట్ చేస్తాం. అక్కడ హాస్పిటల్ వాళ్ళు కూడా కోఆర్డినేటర్స్ వాళ్ళు ఉంటారు అక్కడ, వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి. మన ద్వారా వెళ్ళిన వాళ్ళకి చాలా తక్కువ నామినల్ ఛార్జెస్తో అవసరమైన ఆపరేషన్స్ కండక్ట్ చేయడం, అలాగే కళ్ళ ఆపరేషన్స్ చేస్తుంటాం క్యాట్రాక్ట్ వచ్చిన వాళ్ళకి.
ఓకే.
అవన్నీ
అంటే ఏ ఇబ్బంది ఉన్న వాళ్ళని హాస్పిటల్‌కి పంపిస్తూ వాళ్ళకి సహకారం అందిస్తూ ఉన్నారు. సో, హెల్త్ పర్పస్‌లో కూడా
ఇప్పటికీ దగ్గర దగ్గర ఒక 20,000 మెంబర్స్కి ఐస్ ఆపరేషన్స్ చేయించుంటాం.
20,000 మందికి. సో, అది మామూలు మాట కాదండి. చాలా అంటే ఒకరోజు మనం ఒక పని చేయగానే అలసిపోయి 4 రోజులు ఊరుకుంటారు. అలా కాకుండా నిర్విరామంగా ఇన్ని సంవత్సరాలుగా ఇలా చేయడానికి సక్సెస్ ఏంటి అసలు? దీని వెనుకున్న సూత్రం ఏంటి?
Main mind set first thing.
Mind set.
ఎందుకంటే చెయ్యాలి అనుకున్నాం కాబట్టి చేయాల్సిందే. అలాగే మనం ఏదైనా చేసినప్పుడు మెచ్చేవాళ్ళు నలుగురు ఉంటే, అబ్బా మనల్ని మెచ్చేవాళ్ళు ఉన్నారు, ఇంకా చేయాలి, వాళ్ళు మనల్ని మెచ్చుకోవాలి అని ఒకటి అనిపిస్తూ ఉంటుంది. దానితో చుట్టూ నా ఉండే ఎన్విరాన్మెంట్ కూడా అలాగే ఉంది, మా పేరెంట్స్ అలాగే, మా ఫ్యామిలీ అలాగే ఉన్నారు. అమ్మ ఏంటి నెక్స్ట్ ప్లాన్ ఏంటని నా కూతురు అడుగుతుంటుంది, బాబు అడుగుతుంటాడు.
హ్మ్.
సో మేము వచ్చి, ఎందుకంటే వాళ్ళ షెడ్యూల్ కూడా చూసుకొని కొన్ని 100% వాళ్ళ అటెన్షన్ పే చేయాల్సినవి ఉన్నప్పుడు అందుకే వాళ్ళ షెడ్యూల్ కూడా మ్యాచ్ అయ్యేలాగా పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తుంటాను. సో అలా అందరూ నా ఎన్విరాన్మెంట్ అలాగా ఉంది. ప్లస్ నా స్టాఫ్ ఉంటారు, పిఏ ఉంటుంది, అమ్మ ఇప్పుడు ఇది పిల్లలు కడవడం అంతా అదంతా వాళ్ళు మేనేజ్ చేస్తారు కాబట్టి నేను ఈజీగా ఆ పనిలోకి వెళ్ళిపోవడమే ఉంటుంది కదా, అలా వెళ్ళగలుగుతాను అనమాట.
ఓకే. సో, మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన మహిళా మనులకు మీరు ఇచ్చే స్ఫూర్తి, సందేశం.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్యంగా అందరికీ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ సందర్భంగా హ్యాపీ ఉమెన్స్ డే అండి.
ప్రతి ఒక్కళ్ళల్లో ఏదో ఒక కళ ఉంటుంది, ఏదో ఒక స్పెషాలిటీ ఉంటుంది. అది మీరు గుర్తించి కనుక ముందెళ్ళకి వెళ్ళగలిగితే తప్పకుండా మీరు ఎక్కడికో చేరగలుగుతారు, శిఖరాల్ని అధిరోహించగలుగుతారు. మీలాంటి ఎందరో మహిళలకి మీరు ఆదర్శంగా నిలవగలుగుతారు. సో మా కార్యక్రమాలు నేను చేసేవన్నీ మీరు విన్నారు. ఇవే కాకుండా చిల్డ్రన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, వాళ్ళకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ నేర్పించడం కానీ, అంతరించిపోతున్న కళల్ని బయటకు తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ ఉంటాము. అలాగే యూత్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాము. వాళ్ళకి కెరీర్ గైడెన్స్ కానీ, లేకపోతే ఇప్పుడు కాలంలో చాలామందికి ఉంది డిప్రెషన్ మేనేజ్మెంట్ సరిగ్గా లేదు, సూసైడల్ టెండెన్సీ ఉంటుంది, వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రామ్స్, కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తూ ఉంటాము, ఫ్యామిలీ కౌన్సిలింగ్ కండక్ట్ చేస్తూ ఉంటాము. సో అండ్ హెల్త్ పరంగా యోగా క్లాసెస్ కండక్ట్ చేస్తుంటాం. మా ఏది అయినా సరే మీకు కనుక మేము ఏదైనా ఉపయోగపడగలము అనుకుంటే మా సపోర్ట్ తీసుకోండి, మీరు ముందుకు వెళ్ళడంలో మేము సహకరిస్తాము. అలాగే మరొక్కసారి మీ అందరికీ ఈ మహిళా దినోత్సవం సందర్భంగా happy women's day.
Okay, thank you, thank you అండి. ఈనాటి మన mahila shakti కార్యక్రమంలో నిజంగా ఒక మహిళ శక్తిగా ఎదిగితే ఎన్ని కార్యక్రమాలు చెయ్యొచ్చు అనేందుకు నిదర్శనంగా నిలిచారు మన శ్రీలత ఆకాంక్ష గారు. మరి వారి తరపు నుండి దాదాపు 1 లక్ష మందికి ట్రైనింగ్ ఇచ్చి అందులో 1,00,000 మందికి జీవనోపాధిని చూపెట్టి మరి అదేవిధంగా సేవా పదంలో కూడా ముందుకు సాగుతూ, అంటే వైద్య రంగంలో కానివ్వండి, మోటివేషన్లో కానివ్వండి, అవగాహన సదస్సులను నిర్వహిస్తూ స్టాల్స్ను ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్కరిలో ప్రోత్సాహాన్ని నింపుతూ మరి ఎంతో మందిలో ఉత్సాహాన్ని నింపుతున్నటువంటి శ్రీలత ఆకాంక్ష గారు చెప్పినటువంటి విషయాలు విన్నారు కదండి. మరి తను ఏ విధంగా అయినా మీకు సహాయపడుతుంది అని అనుకుంటే మీరు ఎల్లవేళలా సంప్రదించవచ్చు. నమస్కారం. Thank you మా.
నమస్తే.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.